జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. వేసవి సమయంలో కూరగాయలతో పాటు నేను రకరకాల పువ్వుల మొక్కలను పెంచుతానండి. పువ్వుల మొక్కలంటే నాకు చాలా ఇష్టం. పువ్వులలోని మకరందం కోసం వచ్చే తేనెటీగలు, సీతాకోక చిలుకలు, హమ్మింగ్ బర్డ్ ఇట్లాంటి వాటిని చూస్తూ ఉండడం అంటే నాకు ఇంకా సంతోషం. విరజాజులు, సన్నజాజులు, మల్లెలు, నైట్ క్వీన్, ఇంకా తమలపాకు తీగలు ఇలాంటివి కూడా పెంచుకోవాలని నాకు చాలా కోరిక. కానీ మేముండే వాతావరణంలో అవి పెంచడం అంటే చాలా కష్టం. ఇక్కడ చలి వాతావరణం మూలాన దాదాపుగా 8 నెలలు ఇంట్లోనే ఉంచి ఆ తర్వాత ఆ పూల మొక్కల్ని వేసవి సమయంలో బయటకు తీసుకొచ్చినా కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అందుకని అవి పెంచను నేను. కనకాంబరం మొక్కలు బాగుంటాయండి. అవి ఇంట్లో అయినా కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోనక్కర్లేదు, బాగానే ఉంటాయి. ఇంట్లోకి తీసుకొచ్చాక వాటిని వేసవిలో ఒకసారి బయటికి తీసుకెళ్ళి ప్రూనింగ్ చేసి కాస్త న్యూట్రిషన్స్, పోషకాలు అందిస్తే విరగపూస్తాయి పువ్వులు. నేను ఈసారి 5-6 కుండీల్లో పెంచాను. విరగపూసాయండి పువ్వులు, కనకాంబరాలు. చూడటానికి ఎంత హాయిగా ఉందో కంటికి. సాధారణంగా అయితే నేను ఏ పువ్వులని కొయ్యను, అప్పుడప్పుడు పూజకి కొద్దిగా మాత్రమే కోస్తాను. మొక్కల మధ్య కాసేపు సమయం గడుపుదామని వెళ్ళినప్పుడు కనకాంబరాలు చూస్తే చాలా ముచ్చటేసింది. తల తిప్పి చూస్తే మరువం కనిపించింది బాగా పెరిగి. సరే, అసలు కోసి మాల కడితే ఎంత వస్తుందో మాల చూద్దాము అని అనిపించింది. అన్ని మొక్కలకి కూడా కొయ్యలేదు నేను. కొన్ని మొక్కలకి కనకాంబరం పూలు సేకరించి వాటిని చక్కగా మాల కట్టి మధ్య మధ్యలో మరువం వేసి మాల కట్టి దానిని వెంకటేశ్వర స్వామికి అలంకరించాను. ఎంత బాగుందో, ఎంత ముచ్చటేసిందో, ఎంత సంతోషం వేసిందో. పెరట్లో పూసిన పూలని ప్రేమగా కోసి మాల కట్టి అలా స్వామివారికి అలంకరిస్తే చాలా చిన్న మాల వస్తుంది అని అనుకున్నాను నేను. కానీ కడుతున్న కొద్దీ అది బాగానే వచ్చింది. మూరెడైతే వచ్చిందేమో. మీలో ఎంతమందికి మాల కట్టడం వచ్చు? నాకు పువ్వులు మాల కట్టడం అంటే చాలా ఇష్టం అండి. నా చాలా చిన్నతనంలో కొన్నాళ్ల పాటు నూజివీడులో ఉన్నాం. అక్కడ వేసవిలో మా అమ్మగారితో కానీ మా నాన్నగారితో కానీ కలిసి సాయంత్రం బజారుకు వెళ్ళి మల్లెపూలు తెచ్చుకునేదాన్ని. అక్కడ వాళ్ళు మల్లెపూలు అమ్మేవాళ్ళు కొంచెం ఎత్తుగా కట్టి మంచెలాగా దాని మీద కూర్చుని మాలలు కడుతుండేవారు. విచిత్రంగా చూస్తూ ఉండేదాన్ని. ఎందుకలా మంచెలాగా ఎత్తు కట్టి అక్కడ కూర్చుని కడుతున్నారని అడగాలని కూడా తెలిసేది కాదు. ఇప్పుడైతే అనిపిస్తోంది బహుశా మేకలు అవి వచ్చి తినేయకుండా అట్లా కొంచెం మంచిగా ఎత్తుగా కట్టి దాని మీద కూర్చుని కట్టి అమ్ముతుండేవారు అనుకుంటా. పువ్వులు తాజాగా ఉండడానికి చల్లటి నీళ్లు జల్లుతూ. మల్లెపూలు అంటే షాలేం రాజు గుర్తొచ్చాడు. మల్లెపూలు ధరించే స్త్రీలని బజారు స్త్రీలతో పోల్చి మాట్లాడినా, హిందూ స్త్రీలు హిందూ సమాజము ఆగ్రహాన్ని వెలిబుచ్చినా ఇంకా దర్జాగా బయట తిరిగేస్తున్నాడు. కొత్త చర్చిలు కట్టడానికి నూనెలు పోసేస్తున్నాడు. అది మన దౌర్భాగ్యం. చేవ చచ్చిన హిందూ సమాజపు రక్తము మరిగించడానికి ఏ మహానుభావుడు రావాలో ఇంకెంతకాలం పడుతుందో.
వీక్షకులారా, ఈ వీడియో నేను కాసేపు ముచ్చట్లు చెప్తూ మాల కట్టడం చూపిద్దామని పెట్టాను. మా పెరట్లో పూసిన పూలతో ఈ మొక్కలన్నీ క్లీన్ చేసేసే సమయం వచ్చేసింది. సగం మొక్కలైతే తీసేస్తున్నాను కూడా. ముచ్చటగా వీడియోలు తీసి పెట్టుకున్నవి చూపిద్దామని ఈ వీడియో చేశాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.